Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. ఈ వారం అయితే చాలా ఎక్కువగానే వచ్చాయి ఎద్దులు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం చెప్పినావు రేట్ అవి? 1,40,000 చెప్పినావు. ఎంత కొన్నారు? 1,15,000కి. అంటే నువ్వు అమ్మినావా కొన్నావా? అమ్మినావు. ఎవరు మంది? వజ్రకరూరు. వ్యాపారమా? చూసుకోవచ్చు, 1,15,000కి అయితే అమ్మిన బేరం అయితే అయిపోయిందంట. ఇవేనా తెలీదా? 1,15,000కి అయితే కొన్నారంట. ఇది తెలీదా? అప్పుడే ఎంత పోయి ఉండొచ్చు ఇది? ఒక 65, 70, 70 లోపల. 1,45,000కి కొన్నారు. కాడా ఇవి వీరకాడా?
కాడి కాడే.
కాడేనా?
కాడే.
1,45,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్. ఇవి. మట్టకిత్త బ్రహ్మాండంగా ఉంది. నల్ల మట్టది బట్ట కోడ. ఎంత కమ్మినావు అది?
ఇంకా లేట్ అవుతా లేరండి.
75కి అమ్మినావా? అంత లేదంటలే. నిజంగా 75కా? 75,000కి అయితే అమ్మినాడంట ఫ్రెండ్స్ ఇది ఎద్దు.
అవుతుందిలే.
అవి 1,45,000. నువ్వు అమ్మినావా కొన్నావా? అమ్మినావు. ఏం చెప్పినావు బేరం? 1,60,000 చెప్పింది.
65.
65 చెప్పింది, 45కి అమ్మినావా? ఏం చెప్పినావునా? 1,50,000. రెండు యాభైయా? ఎంత కడతా అన్న? 1,60,000 కడతారా? ఎంతకైతే ఇవ్వాలని? 2.20కి. ఏమైనా బండ పోతాయా?
पूरा कैसे ले ले।
భారీ సైజులో ఉన్న ఒంగోలు కోడలు. బేరం అయితే జరుగుతుంది. మరి ఎంత జరుగుతుందో లేదో చూద్దాం. 5,50,000కి అయితే చెప్పినారు ఫ్రెండ్స్ ఇవి. వాళ్ళు 4 లోపల చెప్పమంటున్నారు.
నాలుగు పైన అడగాలంటున్నాడు.
చెప్పు, గట్టి చెప్పు. తినలేదా? టిఫిన్ చేయలేదా?
ఎండ కరిగిపోయింది.
ఏ, ఇంకో పని.
4,10,000కి అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్ దీన్ని. ఆయన 4.5కి అయితే ఇస్తాడంట, అంతే కదా?
అంతేలే.
చూసుకోవచ్చు, భారీ సైజులో ఉన్న ఒంగోలు కోడలు ఈ వారం అయితే ఎక్కువగా, చాలా ఎక్కువగా అయితే వచ్చాయి. ఏం చెప్పినావునా?
అవునా?
ఏం చెప్పినావు కాడి?
2.20నా.
2.20. ఏమైనా పందాలు పోతాయి అంటే లోకల్ పందాలుకా? ఎంత కడుతున్నారు?
1.60 కడతాడు.
1,60,000కి. మరి ఎంతకే తీయాలని? 1,80,000 అయితే ఇస్తావు. యా ఊరు మంది?
ధర్మార్థ గొప్ప.
ధర్మవరం. ఇదేం చెప్పినారు వాళ్ళవి?
ఏం చెప్పినావు అంటున్నాడు.
ఇది ఒకటేనా?
అది ఒకటి, 1.80.
1,80,000 అయితే చెప్పినారు ఫ్రెండ్స్ దీన్ని. బక్రీద్ సందర్భంగా భారీ పెరిగిన కోడల ధరలు.
రెడీ గోపాల్ నువ్వా?
ఎంత కొన్నారు బాయ్? కొనలేదా? ఏం చెప్పినావు? ఏం చెప్పినావునా? 3 లక్షలు. ఏం పందాలు పోయినాయి? ఆ? పోలే, మామూలు సేద్యం పనికి. ఎంత కడుతున్నారు? 2.30కా? ఎంతకే తీస్తావు? 2.70. యా ఊరు మంది? యా ఊరు మంది? ఆ? నిమ్మకొండ, డోన్ దగ్గర పల్లె. కొన్నావనా? ఎద్దులు లేరా? ఎద్దులు అయితే లేరని ఫ్రెండ్స్, అయితే కొన్నారు. భారీగా ఉన్నాయి సైజులు ఇవి. ఫ్రెండ్స్, ఈ కోడలన్నీ రేటు అడగలేము, అడిగినా వాళ్ళు చెప్పరు. కాబట్టి ఊరక వాటిని చూసుకుంటూ పోదాం.
ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు? 1,40,000. ఏమైనా బండ పందానికి పోతుంది అది? సేద్యం మీదే. యా ఊరు మంది? తాడపత్రి. తాడపత్రి పక్కన పల్లె తాడపత్రి. ఏం జరుగుతుంది బేరం?
1 లక్ష వరకు జరుగుతుంది.
లక్ష వరకు. మరి ఎంతకైతే ఇస్తావు?
ఎవరు కొనేవాడు వస్తే వచ్చేది.
నెంబర్ ఎప్పుడు నీది?
88.
88, 97, 17, 16, 17. పందానికైతే దింపలేదు అది. ఆ నెంబర్ ఎవరికైనా కావాల్సింటే ఆయన నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఏం చెప్పినా కూడా?
1,30,000.
1,30,000. ఏం జరుగుతుంది బేరం?
1,10,000.
1,10,000. నెంబర్ ఎప్పుడు నీది?
ఏంటికి లేక మన దగ్గర.
వద్దంటావా? పందానికి పోతుందా అది? మీ ఊరి దగ్గర బందారపల్లె? మీ ఊరే కదా బందారపల్లె?
మీ ఊరే బందాలపల్లి కావాలి, ఆ ఊరేంది బందాలపల్లి.
ఏం చెప్పినావు అన్న ఈ రెండు?
1,65.
1,65,000. పళ్ళైనా ఆరు పళ్ళ?
70 చెప్తాను.
ఇదొకటి అయితే ఏం చెప్పినావు? ఇది
75.
75. యా పక్క పోతుంది? యా సైడ్ పోతుంది?
రెండు పక్కల.
చేయి పక్క. యా ఊరున మంది? ఫ్యామిలీ అన్నీ నీవేనా?
ఏ బా రెడీ రెడీ. ఏమండి?
ఏం చెప్పినా పెద్దనా?
ఆ పెద్ద ఆయన చూడు చెప్పి, ఆ పెద్ద ఆయన, ఆ పెద్ద ఆయన సెల్లో మాది.
సెల్లులో ఫుల్ బిజీ పెట్టినాడు. ఏం చెప్పినా రేటు? పట్టుకున్నావు, నీకు తెల్లా రేట్ ఎంత?
3.50 చెప్పినా చూడు.
3,50,000. కాయ కొట్టినారు అది. ఎంత కడుతున్నారు?
2.5 కడుగుతున్నారు.
రెండున్నరగా. మరి ఎంతగా తీయాలని? మూడు కట్ట ఇటు. కాడైతే ఏం చెప్పినావు? కాడి 2 లక్షల. ఈ కిలారి దాన్ని అయితే 95,000 అయితే చెప్పినాడు ఫ్రెండ్స్ ఆయన. పడుతుందా?
ఎంత కడుతున్నారు? 1.60 కడుతున్నారా? మరి ఎంతకైతే ఇవ్వాలని? 80కి. ఏ చిన్న, ఏం చెప్పినావు?
అయిపోయింది, అయిపోయింది.
ఎంత కొన్నారు?
యాదో సాయం చేసినట్లన్నా.
ఆరు పళ్ళ 1,05,000కి అయితే అమ్మేసాడంట ఫ్రెండ్స్. ఆయన పళ్ళు చూసి ఆయన కొన్నాడు. ఆ మనిషి. బాగున్నాయి కొరదోళ్ళు.
ఉందా? ఏం మళ్ళీ?
ఏం చెప్పినావునా? 1,65,000. రైతు ఎద్దులు అన్నట్టు ఇక్కడ వచ్చినాయి ఎద్దులు ఇవి. 90002266870. ఎంత కడుతున్నారు? 20 కడుతున్నారు. ఎంతకైతే ఇవ్వాలని? 20 కడుతున్నారు, 20 పైన అయితే ఇస్తారంట ఫ్రెండ్స్. దీనిని నాలుగు వాళ్ళు ఉన్నాయి కొడదలు.